ఆల్రెడీ మీరు తమ్నైల్ చూశారు. డేవిడ్ లివింగ్స్టన్ గారు చనిపోయినప్పుడు గుండెకాయని ఆఫ్రికాలో పాతిపెట్టారు. మిగతా డెడ్ బాడీని లండన్ యూకేలో వెస్ట్ మినిస్టర్ అనేటువంటి టాప్ ప్లేస్లో మిగతా డెడ్ బాడీని సమాధి చేశారు. ఆ వెస్ట్ మినిస్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళాను నేను లండన్ దేశం వెళ్ళినప్పుడు. నేను లోపలికి నన్ను రానివ్వలేదు వాళ్ళు. సో వెస్ట్ మినిస్టర్లో సమాధులు ఎవరికి చేస్తారంటే రాయల్ ఫ్యామిలీస్ని చేస్తారు. యూకేలో టాప్ పీపుల్ని సమాధి చేసే ప్లేస్ వెస్ట్ మినిస్టర్. అక్కడ చేశారు మిగతా డెడ్ బాడీని, డేవిడ్ లివింగ్స్టన్ I గారి యొక్క డెడ్ బాడీని. గుండికాయ ఆఫ్రికాలో ఎందుకు పాతి పెట్టారంటే, ఆఫ్రికాలో డేవిడ్ లివింగ్స్టన్ I గారు చాలా కాలం సేవ చేసి ఆఫ్రికా ఖండంలో దేశాలని మొత్తాన్ని, వాళ్ళ బతుకుల్ని, జీవితాలను మార్చాడు. చాలా సంవత్సరాలు అక్కడ సేవ చేసిన తర్వాత ఇక తన వృద్ధాప్యంలో తన సొంత దేశం లండన్ యూకే వచ్చేసేసి అక్కడ చనిపోయాడు. చనిపోయిన విషయం ఆఫ్రికా వాళ్ళకి తెలిసింది. ఆఫ్రికాలో చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకున్నారు కదా, ఈయన్ని బట్టి ఆ పెద్దలందరూ వచ్చేసారు లండన్కి. వచ్చి, ఏమండి లివింగ్స్టన్ అయ్య గారు చాలా సంవత్సరాలు మా మధ్యలో సేవ చేసి మా బ్రతుకులు బాగు చేసి మా హృదయాలను వెలిగించాడు. ఆయన మా గుండెల్లో ఉన్నాడు, మా మనసుల్లో ఉన్నాడు. కాబట్టి ఆయన మనసంతా కూడా మా ఆఫ్రికా ప్రజల మీదే ఉంది. కాబట్టి ఆ డెడ్ బాడీని మాకు ఇవ్వండి, మేము తీసుకెళ్ళి ఆఫ్రికాలో పాతి పెట్టుకుంటాం అని చెప్తే యూకే వాళ్ళు వద్దు మేమేమో అని చెప్పారు. అప్పుడేమో అన్నారంటే ఆఫ్రికా వాళ్ళు, అట్లయితే ఒక పని చేద్దాం, డేవిడ్ లివింగ్స్టన్ అయ్య గారి యొక్క డెడ్ బాడీని మనం కోసి గుండెకాయ తీసుకెళ్లి మేము ఆఫ్రికాలో పాతి పెట్టుకుంటాం, మిగతా డెడ్ బాడీని మీరు యూకేలో పాతి పెట్టుకోండి అని చెప్తే అలాగే చేశారు. తీసి గుండెకాయ కోసి గుండెకాయని తీసుకెళ్లి ఆఫ్రికాలో పాతి పెట్టారు. మిగతా డెడ్ బాడీని, అదే నేను చెప్తేనే రాయల్ ఫ్యామిలీస్ని బరీలు చేస్తారు, వెస్ట్ మినిస్టర్లో అక్కడ సమాధి చేశారు. రేపు ఆర్భాటముతోనూ ప్రధాన శబ్దముతోనూ దేవుని బోరుతోనూ పరలోకం నుంచి ప్రభు దిగి వచ్చినప్పుడు క్రీస్తునందును మృతులైన వారు మొట్టమొదటిగా లేస్తారని చెప్పాడు కదా. ఇప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ అయ్య గారు ఎక్కడి నుంచి లేస్తాడో ఇప్పుడు మీకు నేను టైం ఇచ్చి చెప్పండి అని చెప్తే ఈ యూట్యూబ్లో ఈ వీడియోలో అంత పరిస్థితి ఉండదు కాబట్టి ఆన్సర్ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినాల. వాక్యం చూద్దాం. ఒకటి తెస్సలోనిక నాలుగు పద్నాలుగు ఏమన్నాయంటే, యేసునందు మృతి చెందిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చునని ఇక్కడ అన్నాడు. మనకంటే ముందుగా చనిపోయిన వారినంట యేసయ్య వెంట పెట్టుకుని వస్తాడంట. ఒకటి. రెండో రిఫరెన్స్ ఏంటంటే వాక్యం ఆ కింద పదహారు వచనంలో ఏమన్నాయంటే, క్రీస్తు నందు మృతులైన వారు మొట్టమొదటిగా లేస్తారని చెప్పాడు. రెండు రిఫరెన్సులు మీ ముందు పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు మనకంటే ముందుగా చనిపోయిన వారిని యేసయ్య వెంట పెట్టుకొస్తాడా, లేదా వాళ్ళు సమాధిలోంచి లేస్తారా? క్రీస్తునందు మృతులైన వారు మొదటిగా లేస్తారన్నాడు. అక్కడేమోను పద్నాలుగు వచనంలోనేమోను యేసునందు మృతి చెందిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొచ్చును అన్నాడు. అసలు మనకంటే ముందుగా చనిపోయిన వారిని అసలు ఆయన వెంట పెట్టుకుని వస్తాడా, లేకపోతే సమాధిలోంచి లేస్తారా? ఇప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ గారు ఎక్కడి నుంచి లేస్తాడు?
గుండెకి ఆఫ్రికాలో సమాధి చేయబడింది, మిగతా డెడ్ బాడీ యూకేలో సమాధి చేయబడింది. దీని ఆన్సర్ చూడండి ఇప్పుడు, వెరీ క్లియర్. ప్రకటన ఇరవై పదమూడు, సముద్రము తన మృతులను అప్పగించును అన్నాడు. సముద్రంలో చచ్చిపోయినటువంటి వాళ్ళు మృతులు రేపు అప్పగించబడతారంట, సముద్రం అప్పగించిందంట. ఇప్పుడు చాలా మందికి సమాధి లేదండి. సముద్రంలో షిప్పుల్లో చనిపోయారు చాలా మంది, సమాధులు లేవు. టైటానిక్ ఓడలో రెండు వేల రెండు వందల ఇరవై మూడు మంది చనిపోయారు, జల సమాధి అయ్యారు. ఫ్లైట్లో చనిపోతారు ఆకాశంలో, వాళ్ళకి సమాధి లేదు. రోడ్ల మీద పీసులు పీసులు అయిపోతారు, అసలు డెడ్ బాడీలు దొరకవు, సమాధులు లేవు. ఈ సమాధులు లేనటువంటి బ్యాచ్లు అసలు ఎక్కడి నుంచి లేస్తారు? డేవిడ్ లివింగ్స్టన్ గారు ఎక్కడి నుంచి లేస్తాడు? ఇప్పుడు మనకు అర్థం అవ్వాలంటే ఇది తెలుసుకోవాలి. సమాధులు లేని వారు ఎక్కడ చనిపోయారో అక్కడి నుంచే లేస్తారు. రెండు, యేసుక్రీస్తు నమ్ముకొని చక్కగా సమాధి చేయబడిన వారు సమాధుల్లో నుంచే లేచి పైకి వెళ్తారు. మరి అక్కడేంటి, మనకంటే ముందుగా చనిపోయిన వారిని దేవుడు ఆయనతో వెంట పెట్టుకొని వస్తాడు అని ఉంది పద్నాలుగు వచనంలో. మళ్ళీ పదహారు వచనంలో క్రీస్తునందు మృతులైన వారు మొట్టమొదటి లేస్తాడని ఉంది. అంటే యేసుక్రీస్తునందు చనిపోయి మృతులై సమాధి చేయబడిన వారు దేవుడు ఆయనతో వెంట పెట్టుకుని వచ్చే మాట నిజమే. వాళ్ళు వచ్చి ఒక సెకండ్లో, ట్వింకిల్ ఆఫ్ సెకండ్లో సమాధిలోకి వచ్చి సమాధిలోంచి లేస్తారు. ఇది ఆన్సర్. ఈ నిగూఢమైనటువంటి ప్రశ్నకి మీకు ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.